Yanam ఎదురులంక జిఎంసి బాలయోగి టోల్గేట్ సెంటర్ వద్ద జిఎంసి బాలయోగి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు వేగేశ్న భాస్కర్ రాజు, డాక్టర్ మోపూరి వెంకటేశ్వరరావు, ఆకెళ్ల నాగేశ్వరరావు, కవల కోటేశ్వరరావు తదితరుల బృందం బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెబ్బై మూడో జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం. అతి చిన్న వయసులో లా ప్రాక్టీస్ చేస్తూ జడ్పీ చైర్మన్ గా చిన్న వయసులో ఎన్నికైనటువంటి బాలయోగి గారు ఆ జ- ఈ East Godavari జిల్లాకే, ఉమ్మడి జిల్లాకే ఒక మంచి పేరు పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చారు. అలాగే తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా, లోక్సభ స్పీకర్గా అనేక పదవులు చేసి భారతదేశ భారతదేశంలోనే ఒక మహోన్నత వ్యక్తిగా ఎదగడం జరిగింది. వారి వల్లే మనం ఇవాళ ఇక్కడ ఈ రోడ్డు మీద ఉంటున్నామంటే బాలయోగి గారి చలవే. ఆ బ్రిడ్జి నిర్మించడం అయితే కూడా ప్రతి ఒక్కరు కూడా స్థలాలు కూడా రేట్లు పెరగడం, రైతులందరూ కూడా బాగుపడటం కూడా ఈ బ్రిడ్జి వల్ల ఆయన చేసిన కార్యం మహా ఉపకార్యం. అలాంటి అలాంటి వ్యక్తులు మనం ఎప్పుడు కూడా వాళ్ళ ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్లాలి. అలాగే వారి అబ్బాయి మన హరీష్ గారు కూడా వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తారు. ఈ అవకాశం అందరికీ నమస్కారం.
బాలయ్య గారి డెబ్బై మూడో జయంతి సందర్భంగా ఈ స్థానిక పరిసర ప్రాంత గ్రామాలైనటువంటి సుంకరపాలెం, ఇంజూరు ప్రజలందరూ కూడా, పిల్లంక, గోవలంక, నేలపల్లి, జాజిపేట వాళ్ళందరూ కూడా ఒక కారణ జన్ముడైనటువంటి బాలయోగి గారి పుట్టినరోజుని ఒక వేడుకగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన చేసింది ఒక సంవత్సరం గారు లోక్సభ స్పీకర్ గా ఒక సంవత్సరం చేసినా గానీ శాశ్వతమైన పనులు చేయటం, కోనసీమకి హైవే రూపంలో ద్వారా కనెక్టివిటీ పెంచడం, మరియు ఈ కోనసీమ ప్రజల చిరకాల కోరికైనటువంటి హైవేని వేయటం, అనేక రకాలైన రూపంలో ఆయన ఒకవేళ భౌతికంగా మన దగ్గర లేకపోయినా కానీ ఆయన చేసిన పనుల రూపంలో రోజు మనం ఆయన ద్వారా ఏదో ఒక లబ్ధి పొందుతూ సుఖవంతమైన సౌకర్యవంతమైన ప్రయాణం ఇవాళ మనం పొందుతున్నామంటే ఆ మహానుభావుడు ఉండేవారు. మరి అదేవిధంగా ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించి మన జరిగిన ఎన్నికల్లో కూడా హరీష్ గారిని అఖండ మెజార్టీతో చిన్న వయసులోనే పార్లమెంట్కి పంపిన ఘనత కూడా మన కోనసీమ అంబేద్కర్ కోనసీమ ఎంపీ కాన్స్టిట్యున్సీ చెందింది. మరి ఆయన కూడా భవిష్యత్తులో తండ్రి స్థాయి పనులు చేసి ఏదైతే బాలయ్య గారు కోరికలైనటువంటి రైలు కోత మనకు పెట్టిస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని కార్యక్రమాలు మనం అందరం కలిసి చేసుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజకీయాల్లో నాయకులు ఎంతో మంది ఉంటారు, కానీ అభివృద్ధి చేసే ప్రదాతలు కొంతమందే ఉంటారు. బాలయోగి గారు చిరకాలం పదవిలో ఉన్న ఎన్నో మహోన్నతమైన పనులు చేశారు. మరింత కాలం ఆయన జీవించుంటే ఈ పాటికి రైలు, కోటిపిల్లి వంతెన ఇవన్నీ వచ్చేద్దును. ఇప్పుడైనా బాలయోగి గారి తదుపరి మిగిల్చిన కార్యక్రమాలన్నీ మన ఎంపీ గారు హరీష్ గారు చేస్తారని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.